హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my Karnataka road trip series. మీ కమలాకర్ని. ఇవాళ సిరిసి నుండి బెలగావి, కుబుతూరు, బందాలిక అనే మూడు ఊర్లకు వెళ్తున్నాను. అన్ని ఊర్లలో అద్భుతమైన శిల్పాలు ఉన్న దేవాలయాలు ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ షిమోగా జిల్లాలో ఉన్నవి. సో మొదటగా బెల్లగావిలోని కేదారేశ్వర దేవాలయాన్ని చూడటానికి వెళ్దాం పదండి.
పొద్దున్నే లేచి తయారయ్యా. మా సామ్రాట్ లాడ్జి పక్కనే ఉన్న హోటల్ సామ్రాట్లో ఉప్పెట్టు తిన్నా. ఇది ఉడిపి స్టైల్ హోటల్, పర్లేదు, బ్రేక్ఫాస్ట్ భోజనం బాగానే ఉంటుంది. ఇక్కడ ఉప్పెట్టు తినేసి బెలగావి వైపు బయలుదేరాను. బెలగావి అనే ఈ ఊరు కర్ణాటకలోని షిమోగ జిల్లా షికాపూర్ తాలూకాలో పచ్చని రమణీయ ప్రకృతి అందాల మధ్యన ఉంది. కర్ణాటకలో చాలా వరకు పచ్చని ప్రకృతే మనకు కనపడుతుంది. ఇక్కడ నేను బాగా గమనించింది ఏమిటంటే, ఆర్కిటెక్చర్ ఉన్న ప్రతి పురాతన టెంపుల్ పక్కనే ఒక పెద్ద చెరువు ఉంటుంది. మరి చెరువు పక్కనే టెంపుల్ కడుతున్నారా లేక టెంపుల్ నిర్మించాక దాని పక్కనే చెరువులను తవ్వుతున్నారా అన్నది తెలియట్లేదు. కానీ చెరువు పక్కనే ఆలయాలు చూడటానికి చాలా బాగున్నాయి.
ఒకప్పుడు ఈ ఊరిలో 45 దేవాలయాలు ఉండేవట. ఇప్పుడు అన్ని లేవు గాని ఓ 4-5 ఉండొచ్చేమో. అందులో ప్రధానమైనదిగా చెప్పుకుంటున్న ఆలయమే ఈ కేదారేశ్వర దేవాలయం. ఈ ఆలయ చరిత్ర గురించి కాస్త టూకగా తెలుసుకుందాం. బాదామి చాళుక్యులు, కళ్యాణ చాళుక్యులు, కలచూరి వంశస్థులు, చివరిలో హొయసలలు వారి పరిపాలన కింద ఈ బెల్లగావి ఉండేదని ఇక్కడి శాసనాల ద్వారా తెలుస్తున్నది. చివరిలో పరిపాలించిన హొయసల గుర్తులు ఈ దేవాలయం మీద చూడొచ్చు. అలా సింహాన్ని కత్తితో పోరాడుతున్న ఈ శిల్పం యొక్క ఆనవాలు హొయసల రాజుల శైలిగా చెబుతారు. దాదాపుగా 6వ శతాబ్దం నుండి 14వ శతాబ్దం వరకు వీరి పరిపాలనలో ఈ ఆలయం అభివృద్ధి చెందిందని చెప్పొచ్చు. ఈ రాజుల గురించి చెప్పాలంటే చాలా పెద్ద చరిత్ర ఉందనుకోండి. అదంతా వివరించాలంటే కొన్ని గంటలు టైం తీసుకుంటుంది. అందుకే టూకీకి చెప్పాను. తర్వాత వచ్చిన శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఈ ఆలయం గురించి ఎక్కడ ఏ శాసనాలలో పెద్దగా ఏమీ చెప్పబడలేదు. ఇక ఈ ఆలయం లోటస్ ట్యాంక్ పక్కనే రోడ్డుకి ఇటువైపు ఉంది. 9వ శతాబ్దానికి చెందిన ఈ ఆలయం త్రికుటాచల పద్ధతిలో నిర్మించారట. అంటే అర్థం ఏమిటో తెలుసా? ఈ ఆలయానికి మూడు వైపులా మూడు ఘటాలు ఉన్నాయి. అంటే మూడు గర్భగుడులు ఉన్నాయి. దక్షిణము పడమర వైపు ఉన్న గర్భగుడిలలో శివలింగాలు ఉండగా, ఉత్తరం వైపు ఉన్న గర్భగుడిలో విష్ణుమూర్తి విగ్రహం ఉంది.
మీకు తెలుసుగా, ఏ గుళ్ళో కూడా వీడియో షూట్ చేయడానికి అనుమతి ఇవ్వరని, అందుకే గుడి లోపల షూట్ చేయలేదు. కేవలం మొబైల్ కెమెరాతో మాత్రమే, అదేను ఆలయం బయట మాత్రమే షూట్ చేసుకోవడానికి అనుమతి ఇచ్చారు. మనం బయట ప్రహరీ గోడ దాటి లోపలికి ఎంటర్ అవ్వగానే ఎదురుగా గుడి మంటపం కనబడుతుంది. ముందుగా వసారలో మెయిన్ గర్భగుడికి ఎదురుముఖంతో మనకు ఎదురయ్యేది ఈ నందీశ్వరుడి విగ్రహమే. చూడండి ఎంత గొప్పగా డిజైన్స్తో మలిచారు శిల్పులు. ఇంకాస్త ముందుకెళ్తే సభామంటపంలో పైకప్పు మీద అష్టదిక్పాలకులతో శివుడు, నంది, గణేశుడు మరియు కార్తికేయులతో సెంట్రల్ ప్యానల్ కనిపిస్తుండగా అతని చుట్టూ ఇంద్రుడు, అగ్ని, యమ, స్మృతి, వాయు, వరుణ, కుబేరుడు మరియు ఈశానుల శిల్పాలు చెక్కారు. లో లైట్లో మొబైల్ కెమెరా క్వాలిటీ బాగోలేదు కాబట్టి స్పష్టంగా కనబడట్లేదు అనుకోండి. ఇక ఈ శిల్పాల కింద ఉన్న దీనినే మహామండపం అంటారు. ఇక్కడే ఒకప్పుడు నృత్య వేడుకలు జరిగేవట. ఎదురుగా గర్భగుడిలో ఉన్నది శివలింగం. మరో కొత్త విషయం ఏమిటంటే ఇంతవరకు నేను తిరిగిన చోట్ల ఎక్కడా శిల్పుల పేర్లు వినలేదు. మొదటిసారిగా ఈ గుడి నిర్మాణంలో పనిచేసిన ప్రధాన శిల్పుల పేర్లు విన్నా, కానీ కొత్తగా చాలా చిత్రంగా ఉన్నాయి కూడా. బిసడోజా, చవోజా మరియు సింగోజలట. మీరు ఎప్పుడైనా ఇలాంటి పేర్లు విన్నారా? ఇక ఈ మూడు గర్భగుడులకు మూడు గోపురాలు ఉన్నాయి. వీటి మీద ఎప్పటిలానే హోయసలల శైలి నిర్మాణ శిఖరాలు ఉన్నాయి. అవన్నీ శివుడికి సంబంధించినవే. ఇక ఈ ఆలయానికి ఎడమవైపున ఆర్కియాలజీ వారి మ్యూజియం ఉంది. నేను వెళ్ళే సమయానికి ఏదో రెనోవేషన్ చేస్తున్నట్టున్నారు, క్లోజ్ చేశారు. బయటనే చాలా శిల్పాలు ఉన్నాయి. మొత్తం ఈ ఆలయాన్ని ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వారు స్వాధీనం చేసుకుని చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఈ ఆలయానికి కుడివైపున వాయువ్య దిశలో కనపడే ఈ చిన్న ఆలయం పేరు ప్రభుదేవ ఆలయమట. ఆశ్చర్యమేసింది నాకు. ఇంతవరకు ప్రభుదేవ అనే పేరు కేవలం ఓ రెండు పేర్లను కలిపి పెట్టుకునే సాధారణమైన పేరు అనుకున్నా, కానీ ఈ పేరు వెనుక చాలా పెద్ద చరిత్ర ఉంది. ఈ ప్రభుదేవ అనే రాజు 12వ శతాబ్దానికి చెందినవాడు. ఆయన జ్ఞానం పొందిన తర్వాత వచ్చిన పేరు అల్లమ ప్రభువట. ప్రస్తుతం కర్ణాటకలో ఉన్న వీరశైవుల అనే మతానికి మొట్టమొదటి గురువట. ఇక ఈ ఆలయం గురించి చాలా చరిత్రనే ఉంది. ఆసక్తి ఉన్న వాళ్ళు ఈ ఆలయాన్ని సందర్శిస్తే ఇంకా చాలా విషయాలు తెలుసుకోవచ్చు. ఇక ఇక్కడ నుండి ఓ 15 కిలోమీటర్ల దూరంలో బండలిక అనే ఊరికి బయలుదేరుతున్నా. అక్కడ ఒక టెంపుల్ కాంప్లెక్స్ ఉంది, చూద్దాం పదండి.
పచ్చని ప్రకృతి మధ్యన ఈ టెంపుల్ కాంప్లెక్స్ చూడటానికి చాలా బాగుంది కదా. ఈ కాంప్లెక్స్లో రెండు ప్రధాన ఆలయాలు ఉన్నాయి. అందులో త్రిమూర్తి సోమనాథ ఆలయం, ఇవి కాక మరొకటి పేరు లేని ఆలయం కూడా ఉంది. మరికొన్ని శిథిలమైన దేవాలయాలు ఊర్లో చాలా ఉన్నాయట. లోపలికి ఎంటర్ అవగానే మనకు ఎదురయ్యేది త్రిమూర్తి నారాయణ దేవాలయం. వీటి నిర్మాణ శైలి చూస్తూ ఉంటే ఇవి మొదటగా జైన దేవాలయాలు అనిపిస్తుంది. ఈ రాజుల చేతుల పాలన మారే కొద్దీ ఈ ఆలయాల స్వరూపం కూడా మారిపోతున్నట్లు అనిపిస్తున్నది. ప్రస్తుతం ఇది శివాలయంగా పిలువబడుతున్నది. ఇక ఇదే కాంపౌండ్లో ఇంకాస్త ముందుకెళ్తే సోమనాథ ఆలయం కనబడుతుంది. ఒకప్పుడు వీటికి గోపురాలు ఉండేవేమో తెలియట్లేదు, కానీ ఇప్పుడు అవేం లేవు. ఈ ఆలయాన్ని 1274లో 70వ నాగరకొండ పాలకుడైన బొప్పాశెట్టి నిర్మించారట. అందుకే దీనిని సోమనాథ ఆలయం పేరుతో పాటుగా కొందరు బొప్పేశ్వర దేవాలయం అని కూడా పిలుస్తున్నారు. ఈ ఆలయానికి ఉన్న వాకిలికి ఇరువైపులున్న ఈ కిటికీలను చూడండి. ఎడమవైపున కిటికీ తెరల నిండా రామాయణంలోని కొన్ని ముఖ్య ఘట్టాలను, అలానే కుడివైపున కిటికీ తెరలకు మహాభారతంలోని ముఖ్య ఘట్టాలను శిల్పాలుగా మలిచారు. ఎప్పుడు తలుపులకు తాళాలు వేసి మూసే ఉంటారు. లోపల చూడటానికి అవకాశమే లేకుండా పోయింది. ఇక ఈ కాంప్లెక్స్కు కాస్త దూరంలో బండలిక అనే చెరువుకు పక్కనే రోడ్డుకు మరోవైపున జైన దేవాలయం ఉంది. చూద్దాం పదండి. ఇదే శాంతినాథ దేవాలయం. లోపల గర్భగుడిలో ఏ విగ్రహం లేదు, కానీ ఒకప్పుడు జైన తీర్థంకరుడి విగ్రహం ఉండేదట. బహుశా దానినే శాంతినాథ అని పిలిచేవారేమో. ఈ జైన ఆలయాలన్నీ పశ్చిమ చాళుక్యుల కాలంలో నిర్మించినవేనట. ఇవి ఈ కాంప్లెక్స్లోని అతి పురాతన ఆలయాలు. ఇక ఇక్కడ నుండి ఓ 33 కిలోమీటర్ల దూరంలో మరో పురాతన ఆలయం ఉన్న కుబతూరు అనే ఊరికి వెళ్దాం. ఆ ఊర్లో ఒక చిత్రమైన పేరుతో దేవాలయం ఉంది, చూద్దాం పదండి. లంచ్ టైం అయినట్టుంది. కడుపులో ఆత్మారాముడు గోల పెడుతున్నాడు. ఎక్కడైనా భోజనం దొరుకుతుందేమో చూద్దాం. అదిగో పచ్చని పొలాల మధ్యన ఒక చిన్న హోటల్ కనబడుతుంది, వెళ్దాం. కర్ణాటకలో మంజునాథ అనే పేరు చాలా ఫేమస్. మన తెలుగు రాష్ట్రాలలో శ్రీనులాగా. సో ఇక్కడ కూడా మంజునాథ హోటల్ అనే ఉంది. ఇది నాన్ వెజ్, చేప భోజనము, చికెన్ భోజనము, ఇవి రెండే కనబడుతున్నాయి. వెళ్ళి చూద్దాం ఎలా ఉందో.
ವಿಡಿಯೋ ಮಾಡ್ಕೊತಾ ಇದೀನಿ ನಮ್ದು ಬಗ್ಗೆ.
ಎಂತದ್ದು?
ಇದನ್ನ ಇನ್ನೊಂದು ಟೈಪ್ ಮಾಡೋದು. ಮಸಾಲೆ ಮೊದಲಿಗೆ fish ಮಸಾಲೆ ಹಚ್ಚೋದು, ಆನಂತರ ಸ್ವಲ್ಪ ರವೆ ಹಾಕಿ ತವ ಮೇಲೆ ಹಾಕಿ ಸ್ವಲ್ಪ ಎಣ್ಣೆ ಹಾಕಿ ತಿರ್ಸ ಮರ್ಸ ಬಿಡಿಸೋದು.
ఓకే ఓకే ఓకే, అಷ್ಟೇ
ಇದು.
పర్లేదు, తినబులుగానే ఉంది. అంటే మన telugu రాష్ట్రాలలో ఉన్నట్టు ఆ టేస్ట్ ఉండదు. ఇది కర్ణాటకలో ఒక ప్రాంతపు స్టైల్ అనమాట, అంటే ఒక ఏరియా స్టైల్ ఇలాగే ఉంటుంది. ఓకే, పర్లేదు. ఈ కుబతూరు షిమోగ జిల్లాలోని సోరబ్ అనే తాలూకాలో ఉంది. ఇక్కడ చాలామంది కుబతూరు కన్నా అనవట్టి కోటిపుర అని పిలుస్తున్నారు. ఇదో పెద్ద కన్ఫ్యూజన్ ఇక్కడ. ఈ దేవాలయాన్ని కైటబేశ్వర అని పిలవాలో లేక కైతబేశ్వర అని పిలవాలో తెలియట్లేదు. ఇక వీటి చరిత్ర గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక్కడ కర్ణాటకలో అన్నీను చాళుక్యుల, రాష్ట్రకూట, కదంబ, హొయసల అంతా వీరి పరిపాలనలో నిర్మించినవే ఈ ఆలయాలన్నీను. కాకపోతే ప్రతి ఊరికి ఒక స్థానిక పురాణ ఇతిహాసాలు ఉంటాయి. అందులో భాగంగా ఈ ఊరికి కూడా ఓ పురాతన ఇతిహాసం ఉంది. మహాభారతంలోని చంద్రహాస మహారాజు కథతో మిళితమై ఉంది ఈ దేవాలయం చరిత్ర. ఒకప్పుడు ఇది కుంతలాపుర లేక కుంతల నగర అనే రాజ్యమట. క్రీస్తు శకము 1100 సంవత్సరంలో హోయసల రాజైన వినయాదత్తుని కాలంలో ఈ ఆలయం నిర్మించారట. ఇక్కడ స్తంభాలన్నీ సబ్బురాయితో నిర్మించినవే. చూడండి ఎంత నున్నగా ఉన్నాయో. లోపల గర్భగుడిలో ఉన్న శివలింగం మీద ఉన్న శివుడి బొమ్మ చూడండి, కొత్తగా మీసాలతో ఉంది. ఇక ఇదే కాంపౌండ్లో భూమి లోపలికి ఒక చిన్న గుడి ఉంది. లోపల ఉన్నది మహారాజా లేక ఏదైనా దేవుని ప్రతిమన అనేది తెలియట్లేదు, కానీ పూజిస్తున్నారు ఈ విగ్రహాన్ని. మొత్తం కర్ణాటక అంతా ఇలాంటి ఆర్కిటెక్చర్ ఉన్న దేవాలయాలే 100 పైన కనబడతాయి మనకు. ఇది కూడా ఆ కోవలనే కైటబేశ్వర అనే ఆలయం. ఇది ఇక్కడి ఆలయ చరిత్ర. సాయంత్రానికల్లా సిరిసి చేరుకున్నాను. కారు హోటల్లో పార్కు చేసి అలా ఈ చిన్న ఊరిని చూద్దామని బయలుదేరా. ఇంత చిన్న ఊరిలో 2 పెద్ద చెరువులు ఉన్నాయి. ఒక చెరువు చుట్టూ ట్రాక్ కూడా కట్టారు.
అలానే పచ్చని ప్రకృతి మధ్యలో ఉన్న ఇళ్ల నిర్మాణాలు చూడటానికి చాలా బాగున్నాయి. ఇది ఇవాల్టి వీడియోలోని చరిత్ర. మరో వీడియోలో మరో విశేషాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.